వ్యక్తిగతంగా రాసుకోవచ్చు, జనసామాన్యం కోసం రాసుకోవచ్చు. మీ ఆనందం కోసం మీరు ఒక డైరీ రాస్తారు. మీ రోజువారీ జరిగే ఒక సంఘటనల్ని మీకు మనసుకి ఆనందాన్నో లేకపోతే ఒక బాధనో కలిగించిన ఆ రోజు ఈవెంట్స్ అన్నిటినీ కూడా మీకు తోచిన పద్ధతిలో మీరు డైరీ రాసుకుంటారు. ఈ డైరీ రాసుకోవటం అనేది మీ వ్యక్తిగతము, పర్సనల్. దాన్ని ఏమి పబ్లిష్ చేసే ఉద్దేశం లేదు కనుక దానికి ఏ రకమైన నియమాలు అక్కర్లేదు. మీ మనసులో ఫీలింగ్స్ని కాగితం మీద పెట్టటం. ఇలా కాగితం మీద పెట్టడం వల్ల కూడా కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఇవాళ మీరు చాలా బాధపడిన ఒక విషయము ఒక ఆరు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత, లేదా మర్నాడే చూసుకున్నా కూడా, నేను నిన్న ఆ విషయం మీద ఎందుకంత బాధపడ్డాను, అంత బాధపడాల్సింది ఏమి లేదే అని ఒక దూది పింజలాగా ఆ సమస్య తేలిపోయేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కనుక డైరీ అనేది రాస్తున్నారంటే కేవలం అది మీ పర్సనల్ దీనికోసం మాత్రమే పెట్టుకున్న ఒక ఒక రచనా వ్యాసంగం అనుకోండి, దానికి ప్రయోజనాలు ఉంటాయి. అయితే దీన్ని లేటర్ స్టేజ్కి తీసుకువెళ్తే జవహర్లాల్ నెహ్రూ గారు తన కుమార్తెకి ఇందిరాగాంధీకి జైల్లో ఉండే ఉత్తరాలు రాశాడు, పర్సనల్లే అప్పటికి. అది డిస్కవరీ ఆఫ్ ఇండియాగా పెద్ద మంచి గ్రంథం అయింది. ఒక గృహిణిగా మీరు డైరీ రాస్తున్నారు, లేదా ఒక డాక్టర్గా, ఇప్పుడు అశోక్ గారు ఒక డాక్టర్గా ఆయన వృత్తిలో ఉన్నప్పుడు ఆయన దైనందిన అనుభవాలన్నీ రాస్తూ వెళ్తారు. వాటిల్లో రేపు ఎప్పుడైనా సరే దాన్ని ఆ డైరీని యథాతథంగా పబ్లిష్ చేసినప్పుడు ఇతరులకి ఆసక్తి గొలిపే అంశాలు చాలా ఉంటాయి. డైరీలు పర్సనలే అనుకున్నా కూడా రేపటి రోజున దానికి ఒక వాల్యూ ఎడిషన్ అనేది జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒక గృహిణి ఉంది, గృహిణి మామూలుగా హౌస్ మేకరే. ఆవిడ భర్త, పిల్లలు, వాళ్ళతో ఇది పని మనిషి రావటము, రాకపోవటము, ఒకరోజు బాగా అలసటగా ఉండటము, వీటన్నిటిని రాస్తూ వెళ్తే ఇది కామన్గా రేపటి గృహిణి ఎస్ ట్వంటీస్లో ఎలా ఉండేది గృహిణి, ఆవిడ బాధలేంటి, రేపటి తరంలో యువత చూసినప్పుడు ఎలా ఒక గృహిణిని అర్థం చేసుకోవడానికి, నిన్నటి తరం మహిళ ఎట్లా ఉంది అనేది తెలియజెప్పడానికి నిన్నటి తరం మీ బామ్మగారు రాసిన ఒక డైరీని ఇప్పుడు మనం చదివితే ప్రింట్ చేసి ఎస్, మా బామ్మ ఆ రోజుల్లో ఇట్లా ఇంతమంది ఉమ్మడి కుటుంబంలో ఇంతమందికి వండి వార్చిందా, వంద మంది వచ్చారా, ఒంటి గంటకు వస్తే రెండింటికల్లా ఆవిడ ఇంతమందికి వంట వార్చి పెట్టిందా, ఎంత కష్టపడ్డది, ఎంత ఇది ఉంది, ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఆ అకేషన్కి రేజ్ అయ్యి ఎంత తత్వం ఉంది అని అది అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. కనుక ఒకటి ఏమిటంటే మీకోసం మీరు రాసుకోవటములో ఏ రకమైన పెద్ద ఆంక్షలు ఉండవు. మీ మీకు తోచిన ఫార్మాట్లో రాసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఇంట్లో స్వీట్ తయారు చేసుకోవటం. మీకు ఇంట్లో స్వీట్ తయారు చేసుకుంటే మీకు బాగా ఇంట్రెస్ట్, బాగా మీకు నచ్చే ఒక స్వీట్ మీరు తయారు చేసుకుంటారు. ఉదాహరణకి ఏదో బాదుషా అనుకోండి, ఎప్పుడు బాదుషానే చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడు ప్రతి పండక్కి బాదుషా, ఎందుకంటే మీకు బాదుషా ఇష్టము, లేకపోతే గులాబ్ జాము అంటే ఇష్టము, తేలిగ్గా తయారవుతుందని. వేరాజ్ మీరు ఒక స్వీట్ షాప్ పెట్టారు. స్వీట్ షాప్ పెట్టినప్పుడు నేను ఒక గులాబ్ జామే అమ్ముతానంటే లాభం లేదు, అక్కడ గులాబ్ జామ్తో పాటు అన్ని రకాల స్వీట్స్ కావాలి. కనుక అన్ని రకాల స్వీట్స్ అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వేరీడ్ రీడర్స్ ఇంట్రెస్ట్ని కూడా దృష్టిలో పెట్టుకోవటము అనేది. ఇక్కడ మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. నా కోసం నేను రాసుకోవటము, ప్రజల కోసం రాసుకోవటము, విస్తృత ప్రజానీకాని కోసం రాసుకోవటము. విస్తృత ప్రజానీకం కోసం రాసేటప్పుడు కూడా రైటర్గా నాకు రెండు రకాల దారులు ఉన్నాయి. యండమూరి వీరేంద్రనాథ్ గారు ఉన్నారు. యండమూరి వీరేంద్రనాథ్ గారు తన రచనా వ్యాసంగాన్ని పాఠకుల ట్రెండ్కు అనుగుణంగా మార్చుకుంటూ వచ్చాడు. మీరు గమనిస్తే నవలలు బాగా రాజ్యమేలిన రోజుల్లో ఆయన నవలలు రాశాడు. తులసీదళం లాంటి నవల ఆ రోజుల్లో ఆంధ్రభూమి వీక్లీలో పబ్లిష్ అయినప్పుడు సీరియల్గా రైళ్లల్లో నేను ట్రావెల్ చేసేప్పుడు చూసేవాడిని, మహిళలంతా కూడా దాని గురించి చర్చించుకునేవాళ్ళు. నవలా పఠనం తగ్గిన తర్వాత ఆయన రాసే పుస్తకాల సరళి కూడా మారింది. తర్వాత వ్యక్తిత్వ వికాసంలోకి వచ్చాడు. మల్లాది కృష్ణమూర్తి, మల్లాది వెంకట కృష్ణమూర్తి గారు కూడా ఒకప్పుడు మంచి నవలాకారుడే. ఇప్పుడు ఆయన మళ్ళీ ఆధ్యాత్మిక రచనల్లో పడ్డాడు. వయసుతో వచ్చిన ఒక మార్పులతో పాటు నవలలకి డిమాండ్ తగ్గడంతో ఈ రచయితలంతా చాలామంది వాళ్ళని మరి కమర్షియల్ రైటర్స్ అని కూడా అనొచ్చేమో, తప్పేమి లేదు. ఈ కమర్షియల్ రైటర్స్ ఏంటంటే పాఠకుల ఆసక్తులు చూసుకుంటారు, దానికి తగ్గట్టుగా క్యాటర్ చేస్తారు. ఇదిగో ఇవాళ ఈ స్వీట్ డిమాండ్ ఉంది అనుకుంటే ఆ స్వీట్ తయారు చేసేసి మార్కెట్ని ముంచెత్తుతారు. ఇది ఒక పద్ధతి. దాన్ని ఏమి నేను తప్పొప్పుల గురించి మాట్లాడట్లా. అదే పాఠకులు లేకపోతే, అవతల తీసుకునే వాళ్ళే లేకపోతే నేను వండి ప్రయోజనం ఏంటి? ఎవరు కొనని స్వీట్ తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకోవడానికి కాదు కదా అనే వాదన ఉంటుంది. కనుక పాఠకుల అభిరుచులు, ఆ అభిరుచుల్లో వస్తున్న మార్పులకు అనుగుణంగా రచనలు చేయటం ఒక పద్ధతి. రెండో రకము రచయితలు ఉంటారు, పాఠకులని ప్రజలని ఎడ్యుకేట్ చేయటము, ఒక విషయం మీద వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళటం, అవగాహన కల్పించి అనే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని ఫీల్ అయ్యి రాసే రచయితలు ఉన్నారు. మనం ప్రధానంగా ఆ కోవలోకి వచ్చేవాళ్ళు అని రంగనాయకమ్మ గారిని చెప్పుకోవచ్చు. రంగనాయకమ్మ గారు కూడా నవల రచయిత్రిగానే స్టార్ట్ అయినప్పటికీ కూడా ఆవిడ జీవిత క్రమంలో మార్క్సిజం సిద్ధాంతాన్ని బాగా వంట పట్టించుకుని, మార్క్స్ సిద్ధాంతమే ఇవాళ ప్రజలకి ఏకైక మార్క్స్ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టడమే అందరికీ ఒక రకమైన సర్వజనులకు హితమైనటువంటి ఒక సిద్ధాంతమని ఆవిడ పరిపూర్ణంగా నమ్మి ఆ కోణం నుంచే రచనలు, వ్యాసాలు ఏది రాసినా కూడా ఆ కోణంలో నుంచే ఆవిడ రాయటం మొదలుపెట్టారు. లాభాపేక్ష లేకుండా బుక్స్ పబ్లిష్ చేస్తున్నారు. అంటే she had a specific purpose. తెలియని రోజుల్లో నవలలు రాస్తే ఫలానా నవలలో నేను ఈ క్యారెక్టర్ని ఇలా చేశాను, ఈ క్యారెక్టర్ చేత ఇలా మాట్లాడిచ్చాను, కానీ ఇప్పుడైతే ఆ క్యారెక్టర్ చేత అలా మాట్లాడిచ్చేదాన్ని కాదు, ఆ క్యారెక్టర్ని అలా చంపేసేదాన్ని కాదు అని చెప్పి ప్రతి నవల పునర్ముద్రణలో కూడా ఆవిడ కొత్తగా ముందు మాటలు రాస్తూ వచ్చారు. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒక రచయితలో టైం గడిచే కొద్దీ వచ్చే ఒక ఆలోచన క్రమంలో జరిగే మార్పుల్ని మనం రంగనాయకమ్మ గారిలో చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు, ఆ చూడొచ్చు. ఆవిడ దారి ఆవిడకి స్పష్టంగా ఉంది. తన తనది ఒక లార్జర్ ఇంట్రెస్ట్ కనుక సమాజంలో మంచి మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆవిడ తన పుస్తకాలని తనే పబ్లిష్ చేసుకుంటూ చాలా సబ్సిడీ ధరకి, ఉదాహరణకు వంద రూపాయలు ప్రొడక్షన్ కాస్టే వంద రూపాయలు అయితే దాన్ని ఆవిడ చాలా తక్కువ ధరకి నష్టం భరిస్తూ ఆవిడింత ఆవిడ పుస్తకాలంత చౌకగా ఇంకెవరు ఇవ్వలేరు. కారణం ఏంటంటే ఆవిడ ఒక సోషల్ కాజు కోసం రచనా వ్యాసంగం చేస్తున్నారు. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే మీకు ఒక క్లారిటీ రావాలి. నేను పాఠకుల కోసం రాస్తానా, మార్కెట్ కోసం రాస్తానా, ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం, ఈ దిశగా నేను చైతన్యవంతం చేయడం కోసం నేను రచనా వ్యాసంగం పూనుకుంటున్నానా? ఈ రెండు దారుల్లో మీరు ఏ దారి ఎంచుకుంటారనేది మొత్తము మీ మీ రచనా సౌధానికి అది పునాది అవుతుంది కనుక మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి.